మల్లాపూర్లో ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం కారణంగా చిన్నారి మృతి చెందిన సంఘటనను ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ నాయకులు తీవ్రంగా ఖండించారు. చిన్నారి మృతికి నిరసనగా మల్లాపూర్లోని సూర్యానగర్ ప్రభుత్వ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కల్లూరు ధర్మేంద్ర మాట్లాడుతూ ప్రభుత్వ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే చిన్నారి మృతి చెందిందని మండిపడ్డారు. చిన్నారి మృతికి కారణమైన ఆరోగ్య కేంద్రం సిబ్బందిని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. డాక్టర్లు నిర్లక్ష్యంగా వ్యవహరించడం కారణంగా ఇలాంటి సంఘటనలు నిత్యం జరుగుతున్నాయన్నారు. చిన్నారి మృతిపై వైద్య ఆరోగ్య శాఖ సమగ్ర విచారణ జరపాలన్నారు.
ఈరోజు మేడ్చల్ జిల్లా మల్లాపూర్ డివిజన్లో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రాథమిక ఆసుపత్రిలో నిన్న చేరినటువంటి మహిళకు, అంటే డెలివరీకి ఉన్నటువంటి మహిళను ఈ హాస్పిటల్లో చేర్పిస్తే ఆ మహిళ సంబంధించిన చిన్నారి మరణంగా విదితంగా మనం చూసినటువంటి నేపథ్యం ఉంది. వాస్తవానికి ఇది పూర్తిగా డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే ఆ చిన్నారి మరణానికి ఈ ప్రభుత్వ ప్రాథమిక హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టరు వినోద్, అదేవిధంగా స్టాఫ్ నర్స్ చేసినటువంటి ఆ ఆపరేషన్ వల్లనే ఈ చిన్నారి మరణించిన నేపథ్యం ఉంది. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రజలకు బాసటగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి, జవాబుదారీతనంగా ఉండాలి. కానీ ఈరోజు మల్లాపూర్ ఉన్నటువంటి ఈ పిహెచ్సి కేంద్రాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈరోజు ఈ చిన్నారి మరణానికి కారణమైనటువంటి సంఘటనగా మనం చూడాలి. కాబట్టి ఈ ఆపరేషన్ చేసినటువంటి, ఏదైతే డెలివరీ చేసినటువంటి స్టాఫ్ నర్స్ని, డాక్టర్ని తక్షణమే విధుల నుంచి బహిష్కరించి సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ బాధిత చిన్నారి కుటుంబానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా జిల్లా వైద్య శాఖ అధికారులు స్పందించి వారికి న్యాయపరమైనటువంటి ఆ పూర్తిగా వాళ్ళు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూనే ఈరోజు యమపాసాలుగా మారుతున్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ తీరు మారాలని చెప్పి మేము ఏవో డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ చిన్నారి పూర్తిగా ఆమె ఆరోగ్యవంతురాలుగా ఉండి ఈ హాస్పిటల్లో జాయిన్ అయితే ఈరోజు తన మరణానికి కారణమైనటువంటి ఆసుపత్రి యాజమాన్యానికి ఏదైతే ఈ పిహెచ్సి సెంటర్ ఉందో వారిని శిక్షించాలని చెప్పి తక్షణమే న్యాయపరంగా చట్టపరంగా అరెస్టు చేసి వాళ్ళకి జైలు పంపాలని చెప్పి.